Welcome to Shaik Karimulla my YouTube channel. Hi friends, మీరు చూస్తున్న కోడెలు రీసెంట్గా రెండు బళ్ళకు వచ్చినాయండి. నంద్యాల జిల్లా సిరివెళ్ల మండలం వెంకటాపురం గ్రామం నుంచి అయితే రెండు బళ్ళ కోడెలండి. ఫ్రెండ్స్, ఈ టైర్ బేటాల్లో ఉన్నాయి. రైతు పేరు వచ్చేసి కంది వెంకటరెడ్డి అండి. రీసెంట్గా ఆ లెఫ్ట్ సైడ్ దాన్ని రీసెంట్గా కొన్నారు. ఇది వాళ్ళ ఇంటిదే, ఇది కదా. చెప్తా. ఫ్రెండ్స్, ఇవి ధర వచ్చేసి హై రేంజ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. సైజ్ వచ్చేసి ఫుల్.
ఇది 60 ఉంటుంది, అది 61 ఉంటుంది.
ఇది 60 ఉంది లెఫ్ట్ సైడ్ది, ఇది 61 ఉందండి.
రైట్.
రైట్ సైడ్ది చూడండి, ఇది ఇలా వాకింగ్ స్టైలు. బేట అయితే రెడీ అయింది ఫ్రెండ్స్.
నేను ఫోన్ చేసి అన్న అన్న రాన్న అంటే.
ఫ్రెండ్స్ చూడండి, సుడి తప్పులు గిడి తప్పులు ఏం లేవు కదనా? ఏం లేవు ఫ్రెండ్స్. దూళ్ళు అయితే టాప్ సైజ్, మంచి హెవీ సైజ్ అండి. మన ఛానల్లోకి వచ్చిన నేను కానీ ఆనందపడుతున్నాను, మంచి సైజువి. కానీ ఇది రెండు దూడండి.
పోవాలా?
కానీ నేను ఎన్ని పెద్ద ఎన్ని పెద్ద చూసినారు కదా ఫ్రెండ్స్, కాళ్ళు కానీ బాడీ టెక్చర్ కానీ హైటు కానీ సైజు కానీ అన్నీ బాగున్నాయి. ధర కానీ కొద్దిగా హై రేంజ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. వాళ్ళకు వచ్చిన ధర, వాళ్ళు అనుకునే రేంజు ధర అడిగితే చెప్పలేదు అన్నోళ్ళు, వాళ్ళు వచ్చి చూసుకుంటే చెప్తాం అంటున్నారు. బేట అయితే ఒకటి తొలి బేట అయిపోయిందంట. పని ఏదైనా డౌట్ ఉండే వాళ్ళు అన్న నెంబర్ పెడతాను, ఫోన్ చేయండి. సైజులు అయితే మంచి టాప్ సైజులు అండి. రీసెంట్గా అయితే బేట స్టార్ట్ చేసినారు. ఇట్ట బానను మధ్యలో ఉండు.
నేనందుకు మా నాన్నే.
చెప్పేదానా ఎన్ని రోజులు అవి రెండు వాళ్ళకి వచ్చి?
ఇది 2 నెలలు, అది అంతా ఒక 20 రోజులు అయింది.
అది 20 రోజులు అయింది. ఇది వచ్చేసి 2 నెలలు. 2 నెలలు పూర్తే. ఒక పండు ఉండిందా, రెండు పళ్ళు ఉన్నాయా?
రెండు పళ్ళు ఉన్నాయి.
రెండు పళ్ళు ఉన్నాయా? ఇది ఎక్కడ వ్యవసాయం మీద ఉండేదా, మామూలుగా అయితే బేట ఇది?
బేటాలలో ఉంది.
హలో, మీ నెంబర్ చెప్పండి.
90 52 54 97 66.
90 52 54 97 66. మీ పేరు పెద్దయినా?
కంది వెంకటరెడ్డి.
కంది వెంకటరెడ్డి. అడ్రస్ ఒకపారి. నంద్యాల జిల్లా సిరివెల్ల మండల వెంకటాపురం గ్రామం.
వెంకటాపురం.
ఫ్రెండ్స్, నేను అందరికీ చెప్తాను, నేను వీడియో పెట్టడమే చాలామంది ఇక్కడ నుంచి ఇక్కడ దూరం చూస్తారు. వాళ్ళు ముందు రైతు కన్సల్ట్ కాండి, రైతు ద్వారా అన్నీ కనుక్కోండి, కనుక్కొని రండి. చిన్న చిన్నగా వేస్ట్గా కాల్స్ అయితే చేయకండి ఫ్రెండ్స్. అదొకటి నేను కొడుతున్నాను. మీకు అవసరం ఉంటేనే ఫోన్ చేయండి, ఎందుకంటే నెంబర్ ఉందని చాలామంది కొద్దిగా వేస్ట్ కాల్ చేస్తానంట. అదేమనకాకండి, ఎవరు అవసరం ఉన్న వాళ్ళే దయచేసి ఫోన్ చేయండి. ఇది ఒక రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఇది ఈ కుడుదుల స్టోరీ.
మా వ్యాపారం ఇదే ఇప్పుడు స్వామి, నేను సన్న పని కాదు. ఇది మా ఇంట్లో ఉంది, మా కాదు కానీ.